మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారానికై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు పరిశుద్ధ ఆత్మ ద్వారా దేవుడు మనతో ఏ మాటలైతే మాట్లాడాలనుకుంటున్నాడో ఆ మాటల్ని మన ఆత్మలకు ఆహారంగా మార్చుకొని ఈ రోజంతా మనం సంతోషంగా నెమ్మదిగా దేవుణ్ణి గడిపేవారిగా ఉండినట్లు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు, మనం చూడగలిగితే మార్కు సువార్త 11వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, జయము ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని ఒక మాట చెప్తున్నాడు. అంటే నీకు జయము ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో ప్రాణం పెట్టడానికి ముందుగా దేవుని పిల్లలారా యెరూషలేముకి వెళ్ళబోతున్నప్పుడు మరి యేసుప్రభు వారిని గురించి ఈ మాట రాయబడింది దేవుని పిల్లరా. అందుకనే యేసుక్రీస్తు వారి మాటలు పట్టుకొని ఎవరైతే ఒక దైవజనుడిగా దైవజనురాలుగా మన ఇంట్లోకి వచ్చినా, లేకపోతే మనం ఆహ్వానించినప్పుడు మన ఇంటికి వచ్చిన దేవుని పిల్లారా, మన జీవితాలు కూడా మేలు సంతోషం కలిగిద్ది. యేసుక్రీస్తు వారిని మన హృదయంలో చేర్చుకోవటమే కాక ఆయన పేరట వచ్చువారు ఎవరైతే ఈయన ఇంట్లో చేర్చుకుంటావో అట్టి వారి వలన కూడా నీకు నెమ్మది సంతోషం కలిగిద్దని ఈ వాక్యం తెలియచేస్తున్నాడు దేవుని పిల్లారా. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటం వలన ఏమైందంట? ప్రభు పేరట నీకు జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని రాయబడింది. అట్లాగనే ఒక దైవజనుడు దైవజనురాలు మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా మీరు ఎంత ఆనందం ఉంటుందో చెప్పండి, ఎంత సంతోషం మనకు కలిగిద్దో తెలుసా అండి దేవుని పిల్లరా. మనకు రాగానే మన కష్టాలు నష్టాలన్నీ ఒక తల్లితో ఒక తండ్రితో చెప్పినట్టు దైవజనుడితో దైవజనురాలతో చెప్తాం. చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా చిరునవ్వు నవ్వుతూ ఆ మాటలన్నీ వారు తీసుకొని అయ్యేని ఒక దీవెనగా, అంటే వాళ్ళ మీ కష్టాలన్నీ వారు తీసేసుకొని ఒక దీవెనలు మీ కుటుంబంలో కుమ్మరించిపోతూ ఉంటారు దేవుని పిల్లరా. వారు రావటం వలన మన జీవితంలో మనకు విజయము జయము కలిగిద్ది, వారి ప్రార్థన వలన మనకు నెమ్మది కలిగిద్దని ఈ మాటలు తెలియచేస్తున్నారు. కనుక ఏ దైవజనురాలైనా దైవజనుడైనా మీ ఇంటికి వచ్చినప్పుడు మీకు జయము కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జయము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు దేవుని కృపగలిగిన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రినైనా. మా జీవితాల్లో యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు మీకు జయము కలుగునుగాక, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని రాయబడింది తండ్రి. నిజంనైనా ఇదిగో తండ్రి, శ్రమల్లోనూ బాధల్లోనూ కష్టాల్లో కన్నీరులో వచ్చినప్పుడు ఒక దైవజనుడు కానీ దైవజనురాలు కానీ మా ఇంటికి వచ్చినప్పుడు నైనా మేమన్నీ వారికి చెప్పినప్పుడు తండ్రి మా కష్టాలు నష్టాలు వారు తీసుకొని నైనా ఒక దీవెనల రూపంలో నా తండ్రి వారు ప్రార్థన చేసినప్పుడు నైనా మీ పరసంబంధమైన దీవెనలు మా మీద మా కుటుంబాల మీద కుమ్మరింపబడినప్పుడు మా జీవితంలో కూడా ఒక విజయం నా తండ్రి కలిగిద్ది. అట్టి విజయం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ పొందినట్లు నిజరక్షకుడైన యేసుక్రీస్తుని వారిని ఎరిగి నిన్ను స్తుతించి మహిమపరిచే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయమని, వాళ్ళ జీవితంలో ఒక విజయమైన ఒక జయ జీవితం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.